రంగారెడ్డి జిల్లా అమీన్పూర్ మండలం సుల్తాన్పూర్ మెడికల్ డివైసెస్ పార్క్ లో హావేజ్ లైఫ్ సైన్స్ వైద్య పరికరాల పరిశ్రమ ప్రారంభోత్సవానికి విచ్చేసిన చేసిన మాజీ మంత్రివర్యులు బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కల్వకుంట్ల తారక రామారావు ఓఆర్ఆర్ ఎగ్జిట్ నాలుగు సుల్తాన్పూర్ వద్ద ఘన స్వాగతం పలికిన బీఆర్ఎస్ పార్టీ నాయకులు కార్యకర్తలు उत्पत्ति धर तुड़ ఇవన్నీ కూడా అందుబాటులోకి వస్తాయన్న ఉద్దేశంతో మెడికల్ డివైజెస్ పార్క్ ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది ఆనాడు కేసీఆర్ గారి ప్రభుత్వంలో అప్పుడు ఇక్కడికి వచ్చినప్పుడు ఈ సుల్తాన్పూర్ ఈ ఏరియా ఏదైతే ఉందో ఇక్కడ కొన్ని స్టోన్ క్రషర్లు మెటల్ క్రషర్లు అట్లాగే కొంత ఖాళీ జాగా ఉండింది తప్ప ఇక్కడ ఏమీ లేదు కానీ వాళ్ళు ఇక్కడికి వస్తే చాలా ఆనందంగా అనిపించింది ఎందుకంటే వేల మంది పనిచేస్తున్నారు చాలా పరిశ్రమలు ఇక్కడ వచ్చినాయి ఇంకా రావాల్సి కొన్ని ఉన్నాయి తప్పకుండా నాకైతే విశ్వాసం ఉంది ఈరోజు ఇక్కడ జరిగిన పరిశోధనలు కానీ ఇక్కడ జరిగి ఇక్కడ వారు ప్రవేశపెట్టిన ఉత్పత్తులు కానీ చూస్తే చాలా సంతోషం వేసింది కోవిడ్ సమయంలో ఆర్టీపీసీఆర్ అనేది ఇప్పుడు విపరీతమైన బాగా కోవిడ్ కిట్స్ కానీ ఆర్టీపీసీఆర్ అనే టెస్టులు కానీ వాటికి విపరీతమైన గిరాకీ ఉండింది విపరీతమైన డిమాండ్ ఉండింది ఆ రోజుల్లో టెస్ట్ ఒకటి కావాలి టెస్ట్ కిట్ కావాలి అంటే చాలా పెద్ద ఎత్తున ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి కానీ నిజంగానే శిష్యర్ గారు రచన గారు వారి బృందం మొత్తం కూడా పేరు పెట్టారు హ్యూవెల్ అని టేక్ ప్రాబ్లీ ప్రాబ్లీ ఇట్ హ్యూమన్ హ్యూమన్ వెల్నెస్ వెల్ఫేర్ వెల్ఫేర్ సో నిజంగానే ఆలోచించి ఖర్చు అయ్యేదాన్ని ఎంతకన్నారు పదహారు రూపాయలు పన్నెండు రూపాయలు తగ్గించే ఉన్నారు నిజంగా కూడా గా గారు ఇప్పుడు మాకొకటే చెప్తుంటారు సామాన్యుడికి ఫలాలు పరిశోధన నిష్ఫలం దానివల్ల వ్యర్థం అంటే టెక్నాలజీ అనేది ఉంటే కూడా సాంకేతికత ఉంటే కూడా దానివల్ల సామాన్యుడికి లాభం జరగకపోతే అది వేస్ట్ అని చెప్తా ఉంటారు ఆయన అందుకే ఇవాళ ఇక్కడికి వచ్చి చూస్తే ఒక పోర్టబుల్ ఆర్టీపీసీఆర్ కిట్ కానీ అలాగే ఈ రకంగా ధరలు తగ్గించి సామాన్యుడికి మేలు చేసే కార్యక్రమాలు ఏవైతే మీరు చేస్తున్నారో పరిశోధనలు ఏదైతే మీరు చేస్తున్నారో దిస్ ఈస్ యువర్ టెన్త్ ఆనివర్సరీ ఐ కాంప్లిమెంట్ యూ ఐ కమెంట్ బోత్ ఫ్యూ బోత్ంగ్ అ వెరీ స్ట్రాంగ్ టీమ్ ఐ కాంప్లిమెంట్ జర్నీ ఆల్ వెరీ అండ్ రైట్ నెక్స్ట్ యూ యూ ఫోర్ మీరు అన్నారు ఇంకో పదేళ్ళకి ఇది ఒక ఇది అన్నారు సో ఇంకో రెండేళ్లలో మేము వస్తాం వచ్చిన తర్వాత ఇంకా బాగా చేస్తాం మీరు కూడా మేము కూడా కలిసి హైదరాబాద్ తెలంగాణ భారతదేశం మరింత వేగంగా ముందుకు తీసుకెళ్ళాలి అని మనసారా కోరుకుంటూ మాకు అవకాశం ఇచ్చినందుకు